Hi friends, welcome to our channel. P M Kisan ఇరవయో విడత అయితే రిలీజ్ అవబోతుంది. అయితే ఏ రోజు రిలీజ్ అవబోతుంది, డేట్ ఏంటి, అదేవిధంగా పంతొమ్మిదో విడత రాని వాళ్ళు ఏం చేయాలి, వాటి గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు ఇలాగే ప్రతిరోజు లైవ్ అప్డేట్స్ తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే, రైతులకు పెట్టుబడి సాయం కింద కేంద్ర ప్రభుత్వం అందజేస్తున్న pm kissan ఇరవై విడత నిధులు జూన్లో విడుదల కానున్నట్లు సమాచారం. ఈ ఏడాది ఫిబ్రవరి ఇరవై నాలుగున పంతొమ్మిదో విడతగా రైతుల అకౌంట్లో రెండు వేల రూపాయలు అయితే జమ అయ్యాయి. అర్హులైన రైతుల ఖాతాల్లో నాలుగు నెలలకు ఒకసారి రెండు వేలు చొప్పున ఏడాదికి ఆరు వేలు అయితే కేంద్ర ప్రభుత్వం అయితే జమ చేస్తున్న విషయం అందరికీ తెలిసే ఉంటుంది. అయితే ఈ పథకం ద్వారా దేశవ్యాప్తంగా తొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్ల మంది పైగా లబ్ధి అయితే చేకూరుతుంది. అయితే ఈ యొక్క ఇరవై విడత జూన్ నెలలో అయితే మనకి రిలీజ్ కాబోతుంది. ఇంకా డేట్ అయితే ప్రకటించలేదండి. డేట్ ప్రకటించిన వెంటనే మన ఛానల్ అయితే అప్డేట్ అవుతూ ఉంటుంది. మన ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక పంతొమ్మిదో విడత రాని వాళ్ళు ఏం చేయాలి అని చూసినట్లయితే, ఇంకా మీ యొక్క పాన్ కార్డ్, అదేవిధంగా ఆధార్ కార్డ్, బ్యాంక్ అకౌంట్ ఏదైనా లింక్ అవ్వకపోతే వెంటనే లింక్ అయితే చేసుకోండి. మీకు పంతొమ్మిదో విడత అదేవిధంగా ఇరవై విడత ఎక్కువ జూన్లో అయితే రిలీజ్ అవబోతుంది. ఇంకా ఎవరన్నా లింక్ చేసుకునే వాళ్ళు ఉంటే వెంటనే లింక్ అయితే చేసుకోండి. లేదంటే మీకు ఇరవై విడత కూడా మిస్ అయ్యే అవకాశం అయితే ఉందండి.